హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం ఎవరైనా vlogs చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. కొంచెం అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఇదైతే వెడ్నెస్డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే నేను సొరకాయ ఇంకా చపాతీ చేయాలనుకున్నాను. బట్ ఏమైందంటే ప్లాన్లో కొంచెం చేంజ్ అయితే వచ్చింది. నదీంకి సొరకాయ వద్దు, సారీ తనకి చపాతీ వద్దు, పూరి చేయమన్నాడు. ఇంకా సర్లే అని చెప్పేసి అదే పిండితో అయితే నేను పూరి చేశాను అనమాట. ఇంకా sorakaya curry నేను ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. కుక్కర్లో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్స్, ఇంకా టమాటో, తర్వాత సొరకాయ ముక్కలు పొ పొట్టు తీసేసి మనం సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలన్నమాట మీడియం ఫ్లేమ్ మీదే. ఇలా మగ్గనిస్తే సొరకాయ అనేది కాస్త మెత్తపడుతుంది. So five to ten minutes medium flame మీద అయితే మగ్గనివ్వాలి. దాని తర్వాత ఇందులోకైతే మనం ఒక పొడి రెడీ చేసుకోవాలి. చపాతీ అయినా పూరి అయినా, ఒకవేళ పూరీలో తినేలాగా ఉంటే సొరకాయని కొంచెం మెత్తగా కుక్ చేసుకోవాలి. అదే చపాతీలోకి అయితే మనకి ముక్కలు ముక్కలుగా పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఇందులోకైతే ఒక పొడి రెడీ చేసుకోవాలి. ఆ పొడి ఏంటి అంటే గిన ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి రకరకాలుగా చేస్తారు. ఇందులో అయితే జస్ట్ తెల్లవాయి ఇంకా ధనియాల పొడి. తెల్లవాయి అంటే వెల్లుల్లి అనమాట. సో ఫస్ట్ అయితే ఎండు కొబ్బరిని ముక్కలు ముక్కలుగా కోసి ఇందులో ధనియాల పొడి నాకైతే అయిపోయింది, ఇంకా ప్రిపేర్ చేసుకోలేదు, అందుకని చెప్పేసి నేనైతే ధనియాలు డైరెక్ట్గా వేసేసాను. సో ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఇందులో ధనియాలు ఇంకా వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు వేసే ముందే మనము ధనియాలు ఇంకా కొబ్బరి అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఎందుకంటే మనకి తెల్లవాయిలో కొంచెం తడి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే తెల్లవాయి వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అంతలోపు మన ఈ సొరకాయ అనేది మగ్గిపోయి ఉంటుంది. సో ఇలా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం పొడి, ఇవన్నీ వేసేసి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. సో sorakaya curry అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే చెప్పండి. చపాతీ కాంబినేషన్లోకి అయితే చాలా బాగుంటుంది. సొరకాయ అయినా బీరకాయ అయినా ఇంకా ఆలు వంకాయ ఇవన్నీ చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే నేను ఇందులో పౌడర్ వేసాను కదా, దాని తర్వాత కారం పొడి వేసి అంతా కలిసేలాగా కలుపుకొని అయితే నేను కొన్ని వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు వరకు విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఈరోజు నేను పూరీలోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి సొరకాయ అనేది కొంచెం మ్యాష్ అవుతే బాగుంటుంది అనమాట. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఒక టూ త్రీ విజిల్స్ అయితే పెట్టేస్తాను. అంతలోపు నేనైతే పూరీ పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ తడిపేసుకొని పెట్టేసుకున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా మనం తడిపి పెట్టుకుంటే పూరీలు అనేవి బాగా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా వస్తాయి. అండ్ చాలామంది పూరీలు నూనెతో ఒత్తేసుకుంటూ ఉంటారు కదా, కానీ నేను ఎప్పుడూ ఇలా పిండితోనే ఒత్తేసుకుంటాను. లైక్ అందరూ అనుకునేది ఏంటి అంటే పిండితో ఒత్తుకుంటే మనం పూరీ కాల్చేటప్పుడు లైక్ అంటే నూనెలో పొడి పొడిగా అయిపోతుందని నూనెతో అయితే ఒత్తేస్తూ ఉంటారు. కానీ అలా ఒత్తితే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పడుతుంది అండ్ పూరీలు కూడా అంత సాఫ్ట్గా ఉండవు. సో అని అది నా ఫీలింగు. అందుకని చెప్పేసి నేనైతే పిండితోనే ఒత్తేసి పిండి అంతా నేను అంతా చేసేసి డస్టింగ్ అంతా క్లీన్ చేసేసి దాని తర్వాత పూరి అయితే ఫ్రై చేసుకుంటాను అనమాట. పూరి అయితే మనకి వన్ అవర్ అలా ఉన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయి అండ్ ప్లఫీగా అండ్ పొంగుతూ కూడా పూరీలు అయితే పొంగుతాయి అనమాట. ఇంకా సైడ్ బై సైడ్ నేనైతే కూర కూడా విజిల్ పోయిన తర్వాత చెక్ చేసుకున్నాను అనమాట. ఇంకా చెక్ చేసేసుకొని కొంచెం వాటర్ ఎక్కువైనట్లు అనిపిస్తే ఉప్పు అంతా చెక్ చేసేసుకొని కాస్త రుచికి సరిపడినంత ఉప్పు, అంటే తగ్గిందనమాట ఉప్పు, అందుకని చెప్పేసి ఉప్పు వేసేసి కాసేపు అయితే కుక్ చేస్తున్నాను అనమాట. కుక్ చేసేసి ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే sorakaya curry అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పూరీలు కాలుచేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో పూరీలు. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే పూరి ఇంకా sorakaya curry. ఒకసారి అయితే ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా రాయలసీమ సైడు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. సో అది ఇంకా ఇలా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేమైతే యాజ్ యూజువల్ అనమాట, లైక్ టీ కానీ కాఫీ కానీ తాగేస్తాము. ఇంకా దాని తర్వాత చెప్పాను కదా ధనియాల పొడి అయిపోయిందని చెప్పేసి, సో ధనియాల పొడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ధనియాలు అయితే వేయించుకున్నాను. ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంకా పాత్రలన్నీ ఉన్నాయి. సో ఆ పాత్రలన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కొంచెం నాననివ్వాలి. క్లీన్ చేసి పెట్టుకున్న పాత్రలన్నీ వాటి వాటి ప్లేస్లలో అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ అయిన తర్వాత ఇలా పాత్రలు పడుతూనే ఉంటాయి, ఇంకా సర్దుకుంటూనే ఉండాలి. ఇంకా ఇవన్నీ కామన్గా ఉండేవే కదా. ఇంకా దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. మధ్యలో అయితే ఎక్కువగా పని అయితే చేయలేదు, లైక్ నాకు కొంచెం బాగాలేదన్నాను కదా, అందుకని చెప్పేసి ఇంట్లో పనులు ఎక్కువగా ఏం చేయలేదు. జస్ట్ ఇంకా వంటలు చేసుకోవడమే. ఇంకా ధనియాల పొడి అయిపోయింది కాబట్టి ధనియాలు అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంట్లోనే చేసుకుంటాను ధనియాలు తెచ్చి. అప్పుడప్పుడు ఇంకెప్పుడైనా ధనియాలు అవి అయిపోతే మాత్రం డీమార్ట్ నుంచి తెచ్చుకుంటాను అనమాట. కానీ డీమార్ట్ నుంచి తెచ్చుకునే దానికంటే కూడా ఇంట్లో చేసుకుంటే అంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ అరోమేటిక్గా ఉంటుందన్నమాట ధనియాల పొడి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ధనియాలు అయితే లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకున్నాను అనమాట. సో వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవి చల్లబడేంతలోపు నేనైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా మార్కెట్ నుంచి కూరగాయలు ఏం తీసుకురాలేదు, అందుకని చెప్పేసి జస్ట్ పులావ్ లాగా చేద్దాం అనుకొని ఇంకా బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక టూ కప్స్, చిన్నవి టూ కప్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా meal maker pulao నేను ఎలా చేస్తానో అది కూడా చూపిస్తాను. ఈరోజు ఆల్మోస్ట్ కుకింగే ఉంటుంది vlogsలో. సో అలా ఫస్ట్ అయితే ఇట్లా కడాయి పెట్టేసుకోవాలి, లేదంటే కుక్కర్ అయినా పెట్టేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను కడాయి పెట్టాను అనమాట. ఇందులో నూనె వేసి మనకి గరం మసాలా ఇంట్లో ఏ ఉంటే అవి, షాజీరా వేసే షాజీరా అయితే వేస్తే అంత టేస్టీగా ఉండదు ఈ పులావు. షాజీరా వేయకుండా చెక్క లవంగం వేసేసి దాని తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే బాగా ఎర్రగా వేయించుకుంటే మనకి ఏ పులావ్ అయినా బగారా రైస్ అయినా కలర్ అనేది చాలా బాగా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఆనియన్స్ అనేవి రెడ్గా వేయించుకోవాలి. దాని తర్వాత అల్లం తెల్లవాయి పేస్ట్ అల్లం తెల్లవాయి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఇంకా దాని తర్వాత టమాటోస్, అంటే కొంచెం కుష్కా టేస్ట్ కూడా వస్తుంది. కుష్కా ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు చెప్పండి. సో టమాటోస్ ఎక్కువ వేసి క్యారెట్ మా క్యారెట్ ఉంటే ఇంకా క్యారెట్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలన్నమాట. దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, ఇంకా కారము ఇవన్నీ వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మొత్తం టమాటో అంతా మెత్తపడేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. ఇట్లా ఎంత మనం మసాలాను వేపుకుంటే అంత ఫ్లేవర్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా దాంతోపాటు ఇందులో పొద్దున నేను ఈ ఎండు కొబ్బరి, ధనియాలు ఇంకా తెల్లవై కొట్టుకున్నాను కదా, ఆ పౌడర్ కాస్త మిగిలి ఉంటే సో ఆ పౌడర్ కూడా వేసాను. రెగ్యులర్గా అయితే వేయను, జస్ట్ మిగిలిందని చెప్పేసి వేసేసాను అనమాట. తర్వాత మీల్ మేకరు, సోయాబీన్ అని కూడా అంటారు కదా, ఈ మీల్ మేకర్ని ఫస్ట్ నేను హాట్ వాటర్లో నానబెట్టుకొని వడపోసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. సో that meal maker అనేది కొంచెం మెత్తబడుతుంది. సో మీల్ మేకర్ వేసేసి ఇంకా మసాలా అంతా మీల్ మేకర్కి పట్టేలాగా అయితే పట్టించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పెరుగు వేసి మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు వేసినప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా కుక్ చేసేసి మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఇది నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. బట్ ఈరోజు అయితే నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను అనమాట. సో నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇంకా కొత్తిమీర వేసేసి అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. చెప్పాను కదా కూరగాయలు లేవని, ఇంక అందుకే పుదీనా అన్నీ అయిపోయాయి. సో ఇంకా ఉన్నటివే వేసేసాను అందులో. కొత్తిమీర వేసి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా హాట్ వాటర్ అనమాట. నేనైతే టూ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి Four four three and half three and half glass water అయితే పోసేసుకున్నాను. పోసేసి ఇంకా మళ్ళీ కలుపుకొని ఇంకా కుక్ చేసేసుకోవడమే. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇంకా దాని పక్కగా నేనైతే ఇది రైతా చేస్తున్నాను అనమాట. ఆనియన్ ఇంకా దోసకాయ, పెరుగు, ఉప్పు వేసేసి అయితే ఇలా సింపుల్గా చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను. ఇది సింపుల్గా చేశాను అనమాట. పెరుగు కొంచెం తక్కువగా ఉంటే నదీంకి ఇష్టము, పెరుగు ఎక్కువగా ఉంటే నాకు ఇష్టము. సో ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇందులో పప్పుల పొడి అది కూడా వేసుకోవచ్చు, అది ఇంకెప్పుడైనా చూపిస్తాను అనమాట. సో అలా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ డైరెక్ట్ వచ్చేసి ఇంకా పడుకుండిపోయాను. సో పడుకొని లేచిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్ అలా అయింది లేచేసరికి. ఇంకా టీ పెట్టేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా టీ పెట్టేసి పాత్రలు ఉంటే పాత్రలు కూడా తోమేసుకున్నాను. సో మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, టీ అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పెడతానని చెప్పేసి. ఇంకా దాని తర్వాత ఏమైందంటే ఆఫ్టర్నూన్ నేను ధనియాలు వేయించుకున్నాను కదా, ఆ ధనియాలు అయితే గ్రైండ్ చేసేసుకొని ఇంకా మిక్సీ అలానే పెట్టేసుకొని వెళ్ళిపోయాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట ధనియాల పొడి. సో అన్ని ధనియాలు వేస్తే నాకు ఇంత ధనియాల పొడి అయితే అయ్యిందనమాట. ఇదైతే నాకు ఒక one one and half month వస్తు వన్ అండ్ హాఫ్ మంత్ వరకు వస్తుంది. అదే బయట తెచ్చుకుంటే చాలా రేటు కూడా ఉంటుంది అండ్ అంత అరోమాటిక్గా నాకు అనిపించదు. అందుకని చెప్పేసి నేనైతే బయట నుంచి ఏం తీసుకురాను అనమాట. ఇలా టీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు అయితే ఇంకా నదీం కూడా కొంచెం వర్క్ నుంచి అయితే బ్రేక్ తీసుకుంటాడు అనమాట. లైక్ కాసేపు నాతో అలా మాట్లాడుతూ ఉంటాడు. సో ఇంకా తర్వాత టీలోకి కాస్త బ్రెడ్ ఫ్రై చేయమన్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే బ్రెడ్ ఫ్రై చేయడానికి ప్యాన్ అయితే తీసుకున్నాను. తనైతే నాకు బ్రెడ్ తెచ్చిచ్చాడు అనమాట. నాకు చాలా బాగా సపోర్టింగ్గా హెల్ప్ చేస్తూ ఉంటాడు. లైక్ చిన్న చిన్న పనులు, ఇంకెప్పుడైనా నాకు హెల్త్ బాగాలేకపోయినా బాగా సపోర్టింగ్గా ఉంటాడు అనమాట. తర్వాత ఇంకా నేనైతే తనకి అక్కడ చెప్తున్నాను, నాకు అంత బాగా ఎట్లనో ఉంది, కొంచెం తల నొప్పిగా ఉన్నట్లుందని అయితే చెప్తున్నాను అనమాట. సో అదే ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ నేనైతే టీ పక్కన పెట్టే అక్కడ వేరే స్టవ్ మీద పెట్టేసి బ్రెడ్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా బ్రెడ్ ఎంతమంది ఫ్రై చేసుకొని టీలో తింటారనేది నాకు చెప్పండి. జస్ట్ ఏం లేదు, ప్యాన్ పెట్టేసుకొని కొంచెం గీ అప్లై చేసుకోవాలి ప్యాన్కి. దాని తర్వాత ఇంకా మనం బ్రెడ్ తీసేసుకొని రెండు వైపులా లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని కాల్చేసుకోవడమే. బాగా క్రంచీగా అవుతాయన్నమాట బ్రెడ్. అండ్ టీలోకి డిప్ చేసుకొని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బయట నుంచి లైక్ టోస్ట్, ఖారీ ఇట్లాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, దానికంటే కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మనం ఫ్రెష్గా బేకరీ నుంచి అయితే తెచ్చుకొని ఇంకా బ్రెడ్ టీ అయితే ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా తాగేయచ్చు అనమాట. లైక్ బ్రెడ్ అందులో ముంచుకొని అయితే తాగేయచ్చు. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఆఫ్టర్నూన్ పులావ్ చేశాను అన్నాను కదా, ఇంకా పులావ్ కొంచెం ఉంది అందులో, అందుకని చెప్పేసి మార్నింగ్ sorakaya curry చేశాను కదా, అందుకని ఇంకా నైట్ అయితే చపాతీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను చపాతీ చేశాను కదా, అదైతే నేను మహారాష్ట్రలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను అనమాట. లైక్ వాళ్ళు మనలాగా మడత పెట్టారనమాట చపాతీని. మనమైతే నాలుగు వైపులా మడత పెట్టేసి మధ్యలో నూనె పెట్టి మడత పెట్టి చేస్తాం కదా, తిక్కేసుకుంటాం కదా. వాళ్ళైతే జస్ట్ రెండు వైపుల నుంచి దగ్గరికి తెచ్చి మధ్యలో నూనె పెట్టేసి ఇంకా తిక్కేసుకుంటారు. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను. అలా చేసినా ఇలా చేసినా సేమ్ ఉంటుంది, లేయర్స్ కూడా అలానే వస్తాయి. సో అది ఇంకా నేనైతే చపాతీ కాల్చేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి ఇంకా ఇలా సింపుల్గా చపాతీ, సొరకాయ, తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ మిగిలిన పులావు, ఇవన్నీ వీటన్నిటితో మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత నేనంతా ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో అలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంతమందికి నైట్ టైం చపాతీ తినే అలవాటు ఉందో అది కూడా కామెంట్స్లో చెప్పండి. ఇంకా రోజంతా ఆల్మోస్ట్ నా కుకింగ్ తర్వాత ఇంకా రెస్టే సరిపోయింది, ఎందుకంటే చాలా హెల్త్ అన్ ఇన్కన్వీనియంట్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా దాని తర్వాత స్టవ్ కొంచెం బాగా ఇది అయిపోతే, అంటే నైట్ నేను కొంచెం నార్మల్గానే క్లీన్ చేసేసుకుంటాను. ఒక ఫిఫ్టీన్ డేస్ కల్లా బాగా డీప్గా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు ఓపిక కూడా లేదు, అందుకని చెప్పేసి పై పైనే క్లీన్ చేసేసుకుంటాను. జస్ట్ స్క్రబ్బర్కి సోప్ అప్లై చేసేసుకొని, ఏదైతే మనం పాత్రలు తోముతామో ఆ సోప్ అప్లై చేసేసుకొని ఇంకా మొత్తం రుద్దేసుకుంటాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది గ్లాస్ టాప్ కదా, నాకైతే ఈ పెద్ద స్టవ్ ఉంటుంది కదా, లైక్ ఫస్ట్ వన్ అనమాట, దాని నుంచి మంట ఎక్కువగా ఉంటుంది. దానివల్ల నాకు సైడ్స్కి అంతా ఫామ్ అయిపోయి అక్కడ బ్లాక్ అంటే వైట్ వైట్గా అయిపోతుంది, అంటే చుట్టూలా వైట్ వైట్గా అయిపోతుంది. దానికి ఏదైనా మీకు సొల్యూషన్ తెలిస్తే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పండి. అంటే నేను ఆల్రెడీ స్టవ్ వాళ్ళని కూడా అడిగాను, బట్ వాళ్ళు ఏమన్నారంటే హాట్ వాటర్ ఇంకా హార్పిక్ వేసి క్లీన్ చేయమన్నాడు. కానీ హార్పిక్ ఎంతవరకు కరెక్ట్ అన్నది అయితే నాకు అర్థం కాక నేనైతే సర్లే ఉండని ఎందుకు అన్నట్టు నేను క్లీన్ చేయలేదనమాట. హార్పిక్ వేయడం ఇష్టం లేక జస్ట్ హాట్ వాటర్ వేసి క్లీన్ చేశాను, కానీ అంత క్లీన్ అవ్వలేదు. ఇలా నేనైతే ఇంకా నైట్ మొత్తం ఈ ఏమంటారు స్టవ్ని క్లీన్ చేసేసుకొని ఇంకా కిచెన్ ఈ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకొని అయితే పడుకున్నాను. ఇంకా అప్పటికే టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా నేనైతే వెళ్ళి పడుకుంటాను అనమాట. ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుద్దాము. ఎవరికైనా ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి vlogs కావాలన్నది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. Okay, bye.